భోగాపురం అని మనం ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు మనం మొట్టమొదటగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఆయన విజన్. ఆ రోజు శంషాబాద్కి శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు.
హైదరాబాద్లో అంతర్జాతీయ ఎయిర్పోర్టు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ.
ఆ రోజేమో ప్రాజెక్టు పూర్తి చేయనివ్వకుండా చేయడానికి, అసలు స్టార్ట్ కానివ్వకుండా చేయడానికి కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కారణం.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి. అటు చూడండి.
కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు 800 ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు, చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 1283 ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు, అక్కడ ఏకంగా 15,000 ఎకరాల ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం, రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
అసలు స్టార్ట్ కానివ్వకుండా చేయడానికి కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కారణం.
ఎస్, ఆపాడు అతను. 15,000 ఎకరాలు కాకుండా జగన్ అధికారంలోకి వచ్చాక 2,000 3,000 ఎకరాలతో సరిపుచ్చుకోమన్నాడు. కరోనా కారణంగా 2 ఏళ్ళు వేస్ట్ అయిపోయింది. ఆ తర్వాత జగన్ వెళ్ళాడు, కేంద్రంతో ఒప్పించాడు, పర్మిషన్ తీసుకుని వచ్చాడు. 2023 డిసెంబర్ నాటికి దానికి శంకుస్థాపన జరిగింది. అప్పుడు 6 నెలల్లో కొంత పని స్టార్ట్ అయింది, రన్నింగ్లోకి వచ్చేసింది.
ఏమయ్యా నువ్వు అన్న 16,000 ఎకరాల్లో ఉందా ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు? జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన 2,751 ఎకరాల్లో ఉందా? దమ్ము ఉంటే తెలుగుదేశం వాళ్ళు సమాధానం చెప్పండి.
ఇప్పుడేమంటారు? మూసుకుంటారు. అది.